ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు గణపతి సర్వగణాధిపత్యాన్ని పొందటం తెలుసుకుందాం. ఒకరోజు శంకరుని పార్వతి లక్ష్మీ గణాధిపతులకు సర్వ గణాధిపత్యాధికారం ఇవ్వమని కోరింది. అప్పుడు కుమారస్వామి వచ్చి తనకు సర్వగణాధిపత్యం ఇవ్వాలని పార్వతీ శంకరులను కోరారు. అప్పుడు శంకరుడు అన్నాడు, కుమారా, దేవగణాధిపత్యం వహించి ఉన్నావు కదా, మరి లక్ష్మీ గణాధిపతుల రుద్ర గణాధికారం ఇస్తాను అన్నాడు. కుమారస్వామి అంగీకరించలేదు. శంకరుడు అప్పుడు ఏమన్నాడంటే, కుమారులారా, సర్వగణాధిపత్యం వహించాలి అంటే చెప్పుకొనదగిన గొప్పదైన విషయం అది, అది సామాన్య విషయం కాదు కదా. కనుక మీలో ఎవ్వరు భూమిపై ఉన్నటువంటి క్షేత్రాలను వీక్షించి భూప్రదక్షిణం చేస్తారో వారికి గణాధిపత్యం ఇస్తాను అన్నాడు. వెంటనే కుమారస్వామికి నెమలి వాహనం ఉంది గనక ఆ నెమలి వాహనం మీద చక్కగా వెళ్ళిపోయాడు. ఆయన భూప్రదక్షిణ చేయటానికి వెళ్ళాడు. గణపతికి ఎలుక వాహనం, మరి ఆయనేమో వెళ్ళటం కష్టం. అందుకని తల్లి దగ్గరికి వెళ్ళి, పెద్ద బొజ్జ ఉంది, మూషిక వాహనంతో నేను భూమండలాన్ని చుట్టి రాలేనని మరి ఆ మాత్రం ఊహించి మరి శంకరుడు ఇట్లా పరీక్ష పెట్టాడు అని పార్వతీదేవితో అంటే, పార్వతి ఆ గణపతిని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఉపాయం అడగమని చెప్పింది ఆ తల్లి. గణపతి సరే అని జనార్దనుని దగ్గరకు వెళ్ళి అడిగాడు. అప్పుడు ఓయి, శివ పంచాక్షరి మంత్రం ఐదు లక్షల సార్లు పఠించి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించిన భూప్రదక్షిణ ఫలమే కాక స్నానాదుల పుణ్యఫలం కూడా లభిస్తుంది అని తెలిపాడు. అప్పుడు వెళ్ళి పార్వతీ శంకరుల వెనుక వైపున దర్భాసనం పైన ఆసీనుడై ఐదు లక్షల సార్లు పవిత్ర శివ పంచాక్షరిని జపించాడు. పార్వతీ పరమేశ్వరులకు ఎదురుగా నమస్కరించి నిలిచాడు. అది చూచి సభలోని వారు గణపతి భూప్రదక్షిణ చెయ్యకుండానే సర్వగణాధిపత్యాన్ని కోరుతున్నాడు అని అనుకుంటున్నారు. అప్పుడు కుమారస్వామి అక్కడకు వచ్చి తనకన్నా ముందుగా ప్రతి క్షేత్రములోనూ గణపతి స్నానపానాదులను చేసినాడని, తాను స్నానాదులు చెయ్యకుండానే భూప్రదక్షిణ చేశానని చెప్పాడు. తనకంటే శక్తి సంపన్నుడైన గణపతియే సర్వగణాధిపత్యానికి అర్హుడని నిర్ణయించాడు. అలా మరి ఆయన యొక్క నారాయణుడు చెప్పిన ఉపదేశాన్ని ఆయన చక్కగా చేశాడు. తర్వాత ఒక శుభముహూర్తంలో పవిత్ర నదితో ఆ నదిల యొక్క జలాలన్నీ సర్వగణాధిపత్యాధికార పట్టాభిషేకం ఆ జలాలతో చేశారు. సకల లోకవాసులు కూడా దానికి ఆనందించారు. జననీ జనకులు గణపతితో, కుమారా, నిన్ను అర్చించే వారి యొక్క సర్వ కార్యాలయందు కూడా అనుకూలుడవై సిద్ధిని సమకూర్చుచుంటుమని పలికారు. దేవతలు గణపతికి వివిధ శస్త్రాయుధాలని ఇచ్చారు. ఈ గణపతి చరిత్ర ఎవ్వరూ పఠించినా, లిఖించిన, విన్న సర్వ పాపహరణమై శుభాలను పొందుతారు. విఘ్నేశ్వరుడు మరి విఘ్నేశ్వరుని ఎవ్వరు ఏది కోరి అర్చించినా తప్పక సిద్ధిస్తుంది అని సూతుడు శౌనకాది ప్రముఖులకు చెప్పి వారి అభ్యర్థన మీద త్రిపురాసుర సంహార కథ కూడా చెప్పటం ప్రారంభించారు. అది తర్వాత తెలుసుకుందాం రేపు. మరి ఆయన అసహాయుణ్ణని అడిగి, మరి నాకు ఇంత పెద్ద పరీక్ష పెట్టారే అని అనుకున్నటువంటి సమయంలో ఆ నారాయణుడు చక్కని ఉపదేశం చేస్తే, ఏ మంత్రమైనా పంచాక్షరి అంటే ఐదు అక్షరాలు, అక్షర లక్షలు అంటారు. అక్షర లక్షలు అంటే ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షలు చేస్తే జపం దానికి సిద్ధి వస్తుంది అంటారు పెద్దలు. అట్లా అందుకని ఆయనకి ఆ పంచాక్షరి మంత్రాన్ని ఐదు లక్షలు జపించి ఆయన వారికి నమస్కారం చేయమన్నారు. వాళ్ళ చుట్టూ తిరిగితే మరి వాళ్ళే సర్వము వాళ్ళే గనక వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినట్లే అవుతుంది అన్నారు. మరి చక్కగా ఈ అందుకే ఆయనకి అలా కనపడకపోతే మరి నమ్మడు కదా అని ఈయన చేసినట్లే అయింది, ఆయనకి కనపడింది. ఆ కుమారస్వామి అర్హుడు గణపతి అని ఆయన కూడా చెప్పాడు. అంటే తల్లిదండ్రుల సేవ ఎంత భాగ్యమో మరి. అందుకే నమస్కారం, ప్రదక్షిణ ఇవన్నీ కూడా ఎంతో వాళ్ళకి సిద్ధిని కలిగిస్తాయి అని మనకి ఈ విఘ్నేశ్వరుని కథ ద్వారా చక్కగా తెలియజేశారు. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆ తర్వాత ఆచార్య దేవో భవ, ఆ తర్వాత అతిథి దేవో భవ అన్నారు.
అవి అందరినీ కూడా ఆ దేవుడు దేవ దైవభావంతో భావిస్తుంటే ఆ తర్వాత నిదానంగా ఆ దైవభావం అనేది విస్తరిస్తుంది. ప్రేమైన దైవభావమైన అలా కొంచెం కొంచెం విస్తరిస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతే మనిషికి పరమానంద స్థితిని కలగజేస్తుంది. అదే చివరికి పరమాత్మ ముక్తిధామాన్ని చేరుస్తాడు. ఇంత చక్కని గణపతి కథని మనం ఈరోజు తెలుసుకుని ధన్యులమయ్యాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.